ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 21వ తారీఖు లగాయతు ఏప్రిల్ 27వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల 25వ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. 24వ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా కన్యారాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా షష్ఠ స్థానమందు ఉండేటువంటి కుజుని యొక్క అనుకూలత తగ్గి సప్తమ స్థానంలోకి ఆయన వెళ్ళడం జరిగింది. ఇక సప్తమంలో ఉండేటువంటి శుక్రుడు అష్టమ స్థానంలోకి వెళ్ళడం వల్ల బలీయమైనటువంటి గ్రహంగా మారారు. అయితే ఈ అనుకూలత ప్రతికూలతల మధ్యలో అష్టమ స్థానంలో ఎక్కువ గ్రహాలు కేంద్రీకృతమై ఉన్నటువంటి పరిస్థితులు మనం కన్యారాశి వారికి చూడవచ్చు. దీనివల్ల దుర్దోష శత్రు సంవాద, నీలాపనిందలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చెయ్యనటువంటి పనిని మీరు చేశారు అనేటువంటి నిందారోపణ చేసేటువంటి వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు. మీ యొక్క పేరు ప్రఖ్యాతల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వాటిని తిప్పికొట్టగలిగేటువంటి శక్తి మీకు శనేశ్వరుడు ప్రసాదిస్తూ ఉంటారు. అంతేకాక రుణబాధలు కానీ అలాగే రోగబాధలు కానీ దరిచేరకుండా కూడా శనేశ్వరుడు కాపాడుతూ ఉంటారు. అయితే కుజుని యొక్క బలం తగ్గి సప్తమ స్థానంలోకి వెళ్ళడం, సప్తమంలో రాహు, కుజ, బుధ గ్రహాల యొక్క యుతి ఉండడం వల్ల జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యంపై ఈ గ్రహస్థితి ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. జీవిత భాగస్వామితో మీరు దూరంగా ఉండేటువంటి పరిస్థితి, వారు వేరే ప్రాంతంలోనూ మీరు వేరే ప్రాంతంలోనూ ఉండేటువంటి పరిస్థితికి కూడా ఈ గ్రహ సంపత్తి కారణమవుతుంది. అంతేగాక సంతానానికి సంబంధించినటువంటి చిన్నపాటి ఆరోగ్యపరమైనటువంటి చికాకుల్ని కూడా ఈ గ్రహస్థితి కలగజేస్తూ ఉంటుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు అధికంగా చేస్తూ ఉండడము, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అయినప్పటికీ ఆర్థికంగా ఈ రాశి వారికి ఇబ్బందులు తక్కువగానే ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో ఏవైతే సమస్యలు కానీ ఒత్తిడి కానీ అధికంగా ఉన్నదో అది ఈ వారం కూడా కొంత కొనసాగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాక ఉద్యోగ మార్పుకై మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత వాయిదా పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. పై అధికారులతోటి కొంత సామరస్య ధోరణిలో ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వ్యాపార పరంగా కన్యారాశి వారి యొక్క స్థితిగతులు మిశ్రమంగా ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అంత మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు కించిత్ ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహ సంపత్తి మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నది. గురువుల యొక్క అనుగ్రహం అవసరం. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. చర్మ సంబంధమైనటువంటి సమస్యలకి అవకాశం ఉంటుంది. అలాగే ఎండదెబ్బ తగలడానికి, విటమిన్ డి డెఫిషియన్సీ మరియు డీహైడ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము నీలము. తదుపరి తులారాశి.